హాయ్ మిత్రమా, అందరికీ నమస్కారము. ఈరోజు నేను బొంబాయి రవ్వతో గులాబ్ జాము తయారు చేయు విధానము చెప్తున్నాను. నెక్స్ట్ పై వీడియోలో పదార్థాలు చెప్పినాను, ఈ వీడియోలో తయారు చేయు విధానము చెప్తున్నాను మిత్రమా. ముందుగా రవ్వను ఒక స్పూన్ నెయ్యిలో రెండే రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారినాక రవ్వను మిక్సీకి వేసి పొడి పొడిగా చేసుకోవాలి బొంబాయి రవ్వను. అట్లా మిక్సీకి వేసి చిన్న పొడి, చిన్న సన్న రవ్వలుగా పొడిగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత, పిండిగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గోళంలో 2 కప్పుల పాలు పోసి బాగా కాంచాలి. కాంచిన తర్వాత ఈ రవ్వను వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఉంట వచ్చేంత వరకు బాగా కలిపి దించి వాటిని బాగా మర్దన చేసుకొని బాగా ఆ పిండిని ఉంట ఉంటగా వచ్చి, గోధుమ పిండి ఉంటగా వచ్చినప్పుడు బాగా మర్దన చేసి కలిపి వాటిలో కలిపేటప్పుడు, ఉడకబెట్టినాక కలిపేటప్పుడు ఆ బొంబాయి రవ్వ పొడిని పాలలో వేసి కలిపేటప్పుడు 2 స్పూన్ల మైదా పిండి, 2 స్పూన్ల బొంబాయి రవ్వను వేసి, అలాగే ఒక చిటికెడు వంట సోడాను వేసి బాగా కలిపి ఉంటగా తయారు చేసుకోవాలి. ఆ బొంబాయి రవ్వ పిండిని ఉంటగా తయారు చేసుకున్న తర్వాత చిన్న చిన్న నిమ్మకాయంతో ఉంటలను తయారు చేసి పెట్టుకొని పక్కన పెట్టుకొని ఒక గోళంలో 2 కప్పుల వంట నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంట తక్కువగా పెట్టుకొని కొంచెము వేడి అయ్యాక నూనెను ఈ జాములను వేసి బంగారు కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఆ నూనెలో నూనె కూడా వేడిగా ఎక్కువ వేడి చేయొద్దు మిత్రమా, లైట్గా వేడి కావాలా నూనె. ఎందుకంటే ఈ జాములు మాడిపోతే టేస్ట్ ఉండదు మిత్రమా. గులాబ్ జామ్ కొంచెం వేగాల, లోపల పిండి ఉంటలలో పిండి వేగాల, దూరగా బంగారు కలర్ వచ్చేంత వరకు ఉన్నిచ్చి తీయాల, పక్కన పెట్టుకోవాలా. తర్వాత ముందుగా ఈ పాకము 2 కప్పుల చక్కెర చెప్పాను కదా, ఆ పాకాన్ని వేడి చేసుకొని జిగట రావాల. పాకం బాగా కలుపుతా కలుపుతా మనం ఇట్లా పాకం పట్టుకున్నప్పుడు జిగట జిగటగా ఇట్లా కొంచెం జిగట వచ్చినప్పుడు దించి పక్కన పెట్టుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ జాములను మన బంగారు కలర్లో వేయించుకున్న జాములను వాటిలో ఆ గోరువెచ్చని పాకంలో వేసి ఆ పాకం వేగేటప్పుడు ఒక స్పూన్ యాలకుల పొడిని వేసి కలపవచ్చు మిత్రమా. అలా కలిపిన తర్వాత ఈ జాములను వేసి ఒక 10 నిమిషాలు ఉన్న తర్వాత చూస్తే జాములు బాగా మెత్తగా రెసిపీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి మిత్రమా ఈ గులాబ్ జాములు. మీరు కూడా చేసుకొని టేస్ట్ చూడండి మిత్రమా, చాలా బాగుంటుంది ఈ జామ్. ఈ దీపావళి సందర్భంగా ఈ గులాబ్ జామును నేను చెప్తున్నాను మిత్రమా. ఈ స్వీటును చూడండి మిత్రమా, మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. నమస్కారం మిత్రమా.